అక్కినేని నాగార్జున ఐకానిక్ మూవీ శివ రీ రిలీజ్ కు సిద్ధమైంది. నవంబర్ 14న ఈ మూవీ గ్రాండ్ రీ రిలీజ్ కానుంది. అన్నపూర్ణ స్టూడియో స్థాపించి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ మూవీని రిలీజ్ చేసేందుకు మేకర్స్ సిద్ధమయ్యారు. అది కూడా 4K Dolby Atmos version లో రిలీజ్ కానున్న నేపథ్యంలో అక్కినేని ఫ్యాన్స్ తో పాటు తెలుగు సినీ ప్రేక్షకులు ఫుల్ ఖుషీలో ఉన్నారు. తాజాగా శివ 4K ట్రైలర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. రీ రిలీజ్ ట్రైలర్ ఫ్యాన్స్ తో పాటు సెలబ్రిటీస్ ను కూడా ఆకట్టుకుంటోంది. దీంతో చిత్ర యూనిట్ కు ఆల్ the best చెబుతున్నారు. టాలీవుడ్ కు సినిమా మేకింగ్ కొత్త అధ్యాయాన్ని పరిచయం చేసిన సినిమా శివ. 1989లో రిలీజ్ అయిన ఈ మూవీ అప్పట్లో ఓ సంచలనం. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. ఈ మూవీతోనే రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా పరిచయం అయ్యారు. నాగార్జునకు స్టార్డమ్ తీసుకొచ్చిన సినిమా శివ. అయితే ఈ మూవీని నవంబర్ 14న రీ రిలీజ్ చేయనున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. అన్నపూర్ణ స్టూడియో స్థాపించి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ మూవీని రిలీజ్ చేస్తున్నారు. అయితే శివ మూవీ అప్పటి ప్రింట్ కాకుండా 4K Dolby Atmos version లో రిలీజ్ కానున్న నేపథ్యంలో ఫ్యాన్స్ కు పండగనే చెప్పాలి. తాజాగా శివ 4K ట్రైలర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మాట్లాడుతూ, 36 ఏళ్ల తర్వాత నేను నాగార్జున కలిసి స్టేజ్ ని పంచుకోవడం ఆనందంగా ఉంది. శివ 4K re release కావడం హ్యాపీగా ఉంది. నాకు కొత్తగా ఆలోచించే అవకాశం ఇచ్చిన నాగార్జునకు కృతజ్ఞతలు. ప్రస్తుత సాంకేతికతను ఉపయోగించి ఈ చిత్రాన్ని రీమాస్టరింగ్ చేశాం. డాల్బీ అట్మాస్ మిక్సింగ్స్ తో పాటు ఏఐ ఇంజనీరింగ్ ను వినియోగించాం. శివ మూవీ రీమాస్టర్డ్ వెర్షన్ చాలా ఫ్రెష్ గా, షార్ప్ గా ఉంది. నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయినా డైరెక్టర్ గా నాకు జన్మనిచ్చింది మాత్రం నాగార్జున అని రామ్ గోపాల్ వర్మ ఎమోషనల్ అయ్యారు. ఇక ఈ కార్యక్రమంలో అక్కినేని నాగార్జున మాట్లాడుతూ, 36 ఏళ్ల క్రితం రామ్ గోపాల్ వర్మ తీసిన శివ చిత్రంతో నేను బిగ్ స్టార్ అయ్యాను. శివ మూవీ 4K version చాలా అద్భుతంగా వచ్చింది. గత 6 నెలలుగా ఈ మూవీ రీమాస్టరింగ్ కోసం ఆర్జీవి తీవ్రంగా శ్రమించారు. ఈ మూవీ డాల్బీ అట్మాస్ సౌండ్స్ తో రానుంది. శివ 4K version అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. శివ మూవీ నవంబర్ 14న రీ రిలీజ్ అవుతుంది. ఒరిజినల్ గా ఈ మూవీ అక్టోబర్ 5న రిలీజ్ అయింది. న్యూమరాలజీ మీద నాకు నమ్మకం ఉంది. మా నాన్నగారి మొదటి సినిమా మే 22న రిలీజ్ అయింది. నా మొదటి సినిమా కూడా మే 22ననే రిలీజ్ అయింది అని అక్కినేని నాగార్జున చెప్పుకొచ్చారు.